Mass TV news కి స్వాగతం. పత్రికా ప్రకటన హత్య రాజకీయాలకు పేటెంట్ హక్కు మీదే. గత 3 తరాల నుండి హత్య రాజకీయాలు, శవ రాజకీయాలు చేస్తూ పబ్బం గడుపుకుంటున్నారని హిందూపురం పార్లమెంట్ సభ్యులు బీకే పార్థసారథి జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి అన్నారు.
రామగిరి మండలం పాపిరెడ్డిపల్లి గ్రామంలో రెండు కుటుంబాల మధ్య జరిగిన ఘర్షణను రాజకీయం చేస్తూ లబ్ధి పొందాలని చూస్తున్నారు. చిన్నాన్న హత్య చేయించి దాని ద్వారా సానుభూతి పొంది అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని ప్రభుత్వ శాఖలను చెరపట్టి ప్రభుత్వ వ్యవస్థలను, ప్రజాస్వామ్యాన్ని భ్రష్టు పట్టించిన ఘనత మీది, మీ పార్టీది. రాష్ట్రంలో బీహార్ పాలన, రెడ్ బుక్ పాలన నడుస్తుందన్న జగన్మోహన్ రెడ్డి మాటలను తిప్పికొడుతూ బీహార్లో ఎన్డీఏ కూటమి నితీష్ కుమార్ నేతృత్వంలో అన్ని రంగాల్లో ముందుకెళ్తుందని, అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం అభివృద్ధి పదంలో ముందుకెళ్తుందని అన్నారు. మా నాయకుడు ముందు చూపు, పాలన దక్షత, రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తారని, ప్రజాస్వామ్యాన్ని కాపాడతారని రాష్ట్ర ప్రజలు 161 సీట్లతో గెలిపించి ఆశీర్వదించారని, చంద్రబాబు నాయుడు మీలాగా నియంత పాలన చేయలేదన్నారు. ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గాని, ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత గాని ఫ్యాక్షనిజాన్ని పూర్తిగా రూపుమాపిన ప్రజాస్వామ్యవాది మా నాయకుడు చంద్రబాబు నాయుడు. నిన్నటి రోజున పాపిరెడ్డిపల్లి గ్రామంలో పత్రికా విలేకరుల సమావేశంలో పోలీసుల గుడ్డలు ఊడతీసి నడి రోడ్డుపై నిల్చోపెడతామన్నారు. గత ప్రభుత్వంలో మీరు దాదాపు 1000 మంది పోలీసులను మీ సొంత రక్షణ కోసం వాడుకొని ప్రజాధనం దుర్వినియోగం చేసినారు. గత 5 సంవత్సరాలు పోలీసుల్ని అడ్డు పెట్టుకుని రాజకీయం చేసి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసినారు. ప్రజలు నిన్ను, నీ పార్టీని 11 సీట్లకు పరిమితం చేసి కనీసం ప్రతిపక్ష నాయకుడి హోదా కూడా దక్కకుండా చేసి నిన్ను, నీ పార్టీని గుడ్డలు ఊడతీసి రోడ్డుపై నిలబెట్టినా మీకు బుద్ధి రాలేదు. కనీసం ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ప్రజాస్వామ్యబద్ధంగా నడుచుకోవాలని హితవు పలికారు.